నక్షత్రములలో ఇది 8వ నక్షత్రం. నక్షత్రం అధిపతి గణము జాతి జంతువు వృక్షము నాడి పక్షి అధిదేవత రాశి. పుష్యమి శని దేవస్త్రీ మేకపిప్పిలి మధ్య నీరుకాకి బృహస్పతి కటకం. పుష్యమి నక్షత్ర జాతకుల తారా ఫలాలు. తార నామం తారలు ఫలం. జన్మ తార పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర శరీరశ్రమ. సంపత్తార ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ధనలాభం. విపత్తార అశ్విని, మఖ, మూల కార్యహాని. క్షేమతార భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ్ క్షేమం. ప్రత్యక్తార కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ్ ప్రయత్న భంగం. సాధన తార రోహిణి, హస్త, శ్రవణం కార్యసిద్ధి, శుభం. నైత్య తార మృగశిర, చిత్త, ధనిష్ట బంధనం. మిత్ర తార ఆరుద్ర, స్వాతి, శతభిష సుఖం. అతిమిత్ర తార పునర్వసు, విశాఖ, పూర్వాభద్ర సుఖం, లాభం. పుష్యమి నక్షత్రము ఒకటో పాదము కర్కాటక రాశి, రెండో పాదము కర్కాటక రాశి, మూడో పాదము కర్కాటక రాశి, నాలుగో పాదము కర్కాటక రాశి. పుష్యమి నక్షత్రము గుణగణలు. పుష్యమి నక్షత్రాధిపతి శని, గణము దేవగణము, అధిదేవత బృహస్పతి. ఈ నక్షత్ర జాతకులు బాల్యము నుండి యవ్వనము వరకు కష్ట జీవితము గడిపి ఒక స్థాయికి చేరుకుంటారు. తరువాత వ్యాపార, రాజకీయ, చలనచిత్ర రంగాలలో రాణిస్తారు. ప్రజాబాహుళ్యమును నియంత్రించే ఉద్యోగాలలో నియమించబడతారు. పోటీ పరీక్షలలో విజయము సాధించి ఉన్నత స్థితికి చేరుకుంటారు. యవ్వనం వచ్చిన తరువాత జీవితము అదృష్టానికి చేరువగా సాగుతుంది. వీరి ప్రజా సంబంధాలు, స్నేహ సంబంధాలు పటిష్టంగా ఉంటాయి. ధర్మచింతన, న్యాయచింతన ఉంటాయి. సౌమ్యముగా ఉంటారు. తప్పు చేసే వారిని సహించరు. ఎగుమతి, దిగుమతి వ్యాపారాలు లాభిస్తాయి. తక్కువ సమయములో సరి అయిన నిర్ణయాలు చేస్తారు. నిర్మోహమాటముగా మాట్లాడతారు. దాన స్వభావము కలిగి ఉంటారు. వీరికి మంచి సలహాదారులు లభిస్తారు. ఒకరిద్దరు తప్పుడు సలహాదాల వలన సమాజంలో అప్రతిష్టకు లోనవుతారు. వారి సలహాల వ్యక్తిగత జీవితంలోనూ సామాజిక జీవితములోనూ అపశృతులు ఎదురవుతాయి. జీవితములో గొప్ప విజయాలతో పాటు అపజయాలు ఎదురవుతాయి. తక్కువ స్థాయి మనుషులతో పోట్లాడవలసిన ఇబ్బందికర పరిస్థితులకు లోనవుతారు. నైతిక విలువలు లేని వైరివర్గం, బంధువర్గం వలన ఇబ్బందులకు గురి అవుతారు. సామాజిక వర్గ సమీకరణలు, ప్రకృతి వైపరీత్యాలు ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ నష్టాలకు గురి చేస్తాయి. దైవభక్తి అధికము, ఆధ్యాత్మిక రంగములో అభ్యున్నతి సాధిస్తారు. వైవాహిక జీవితములో ఒడిదుడుకులు లేకుండా సాగుతుంది.